హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చాలా నీట్గా blousecutting ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఫోర్ ఫోల్డింగ్ చేశానండి. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తాం, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం. ముందు బ్యాక్ పార్ట్ కట్ చేసి తర్వాత హ్యాండ్స్ కట్ చేసినా పర్లేదు, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసి తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసినా పర్లేదు. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ మాత్రం ముందు కట్ చేయకూడదు, లేకపోతే మీకు బ్లౌజ్ పీస్ అనేది సరిపోదు. ఇప్పుడు ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఇక్కడ ఇలాగా క్లాత్ని అయితే కట్ చేస్తాను. అంటే పోగులు అనేవి బయటకు వస్తాయి కదా, దానికోసం. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి మనకి హ్యాండ్స్ ఎంత హైట్ ఉన్నాయో దానికి ఒక పావు ఇంచ్ అయితే కలిపేసి పైన మార్కింగ్ అయితే వేసాను స్ట్రైట్గా. మనకి చంక డౌన్ తెలియాలి కదా, చంక డౌన్ తెలియాలంటే ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకుంటే సరిపోతుంది. నాకైతే ఎయిట్ పాయింట్ సెవెన్ వరకు అయితే వచ్చిందండి. అంటే ఇది ఎయిట్ నెంబర్ ఆర్మ్ లూజ్ అనమాట. ఈ ఎయిట్ నెంబర్ ఆర్మ్ లూజ్ వస్తే మనకి మూడు పావు పెట్టుకుంటే సరిపోతుంది. చంక డౌన్ అనేది మూడు పావు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. వేసేసుకుని షోల్డర్ దగ్గర మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా చెక్ చేసుకోండి. నాకైతే ఆరు ఇంచుల దాకా వచ్చింది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ సెవెన్ కదా, ఎనిమిది మీద ఏడు గీతలు, అదే మార్కింగ్ ఇక్కడ వేయండి, పాతుకు తొమ్మిది. సో తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే నీట్గా లైన్ వేసుకోండి, టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం. షోల్డర్ దగ్గర ఒకటి ఇంచుకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్కి ఆర్మ్ లూజ్కి మిడిల్లో ముప్పావు ఇంచు లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడ ఈ రెండింటికి మిడిల్లో ముప్పావు ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది, మనకి చంక దగ్గర ముడతలు రావు. ఇది వచ్చేసి చంక డౌన్కి టచ్ అవ్వాలి. ఈ లైన్ అనేది చంక డౌన్కి టచ్ అయితే మీకు అక్కడ బుస్కల్లాగా రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా ఈ లోతు కూడా కట్ చేసేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి మనకి మార్కింగ్ వేసేసుకోండి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కూడా ఇలా కట్ చేసేద్దాం. రెండు వైపులా సేమ్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. బోర్డర్స్ అనేవి హైట్ సేమ్ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగా నాకైతే కరెక్ట్గానే ఉన్నాయండి, ఎటు కట్ చేసినా కూడా ప్రాబ్లం లేదు. వీళ్ళకి నడాన్ని కూడా వేయమన్నారన్నమాట. చాలామంది వేయించుకోరండి, ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నేను స్టార్టింగ్లో చేసిన పొరపాటు ఏంటంటే అందరికీ నేను పట్టి వేసేసేదాన్ని, కొంతమందికి నచ్చుతుంది కొంతమందికి నచ్చదు, వాళ్ళని అడిగి వేయాలి. సో వీళ్ళైతే హ్యాండ్కి వేయమన్నారు, నడానికి కూడా వేయమన్నారు. పైగా నడానికి కొంచెము కొద్దిగానే వేయమన్నారు, ఇంత పెద్దది వద్దన్నారు.
సో దీని అయితే పక్కన పెట్టేద్దాం, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి back part cutting. Back part cutting కోసం మన హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. నాకైతే రెండు పీసులు ఉన్నాయి కాబట్టి ఒక పీస్ హ్యాండ్ కట్ చేసేసాను, ఇంకో పీస్ వచ్చేసి back part, front part, shape belt. So back part cut చేసేటప్పుడు ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉండాలి. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేస్తే మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి చాలా పాత బ్లౌజ్ అండి, సింక్ అయిపోయి ఉంటుంది కాబట్టి మీరు హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అదే మీరు కొత్త బ్లౌజ్ అనుకోండి, పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇది పెద్దవారి బ్లౌజ్ అండి. అయితే ముందే నెక్ డీప్ ఎంత ఉందో తెలియకుండా మనకి చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేయకూడదు అనమాట. మన మెథడ్ ప్రకారం డీప్ నెక్ బ్లౌజ్లకి ఆర్మ్ లూజ్ కలిపి వన్ ఇంచ్ కలిపితే మనకి డీప్ నెక్ బ్లౌజ్లకి చెస్ట్ లూజ్ వస్తుంది కదా. అయితే హై నెక్ బ్లౌజులకి నెక్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. సో అందుకోసం నేను ఏం చేస్తానంటే ఫస్ట్ అయితే నేను ఇలాగ హైట్కి మార్కింగ్ వేసేస్తున్నాను. తర్వాత నెక్ డీప్ ఎంత ఉందో తెలుసుకుని దాన్ని బట్టి చెస్ట్ లూజ్ ప్రకారం బ్లౌజ్ కట్ చేస్తాను. సో ఇక్కడ హైట్ మార్కింగ్ వేసుకుని ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి వెనకాల ఉన్న వీపు పార్ట్ ఉంటుంది కదా, దీన్ని కొంచెం కిందకి దింపండి, మరీ ఎక్కువ కాదు. మనం హైట్ ఒక పావు ఇంచు కిందకి దింపుకోవాలి, లేదా నెక్ కూడా కిందకి దిగకపోతే బాగోదు. సో ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకోండి. సో మనకి ఎంత వచ్చింది మొత్తానికి, నాకైతే పది ఇంచుల వరకు వచ్చిందండి, నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది డీప్ నెక్ బ్లౌజే. సో మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ సెవెన్, దానికి వన్ ఇంచ్ కలిపితే నైన్ పాయింట్ సెవెన్. సో మనకు ఇప్పుడు వచ్చేసి చెస్ట్ అనేది నైన్ పాయింట్ సెవెన్ కింద తీసుకోవాలి డీప్ నెక్ కాబట్టి. అదే ఎయిట్ నెంబరు సెవెన్ నెంబర్ ఉంటే నెక్ కింద నుంచి తీసుకుంటే ఇంకా బాగా కుదురుతాయి బ్లౌజులు. సో అయిపోయిందండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అయితే మీరు నేను హ్యాండ్ డౌన్ తీసాను కదా, అక్కడ ఒక చిన్న పొరపాటు చేసినా కూడా ముడతలు వస్తాయండి. అదేవిధంగా నేను చెప్తాను, మూడు చోట్ల పొరపాటు చేస్తే ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. మీరు చంక డౌన్ దగ్గర కరువు అనేది నీట్గా తీయాలి హ్యాండ్కి, అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. అయితే మనకి నైన్ పాయింట్ సెవెన్ కదా, నాలుగు భాగాలు చేసేద్దాం, ఎంత వచ్చిందో చెస్ట్ అని తెలిసిపోతుంది ఈజీగా. మనకు వచ్చేసి ముప్పై తొమ్మిదిన్నర అండి, ఫార్టీకి దగ్గరలో ఉంది. ఈ సైజు బ్లౌజ్కి మనకి నెక్ వచ్చేసి రెండు పావు తీసుకోవాలి. రెండు పావు తీసేసుకోండి. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి షోల్డర్ ఎంత ఉందో మనకి ఖర్చుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. సో ఫుల్ ఎంత రావాలి, అట్లీస్ట్ ఆరు లోపైనా రావాలండి. ఇంకో ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది, కరెక్టే వచ్చింది. ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకోండి చంక డౌన్. ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ అని తీసుకోవాలి, ఎందుకంటే స్ట్రేట్గా లైన్ రావడానికి, షోల్డర్ దగ్గర నుంచి చంక డౌన్ వరకు స్ట్రేట్గా లైన్ రావడానికి. అటు సైడ్ కూడా నేను మార్కింగ్ వేశాను, చంక దగ్గర కూడా నేను మార్కింగ్ వేశాను కదా సైడ్ జాయిన్ దగ్గర, అదంతా కూడా ఇలాగ స్ట్రేట్గా లైన్ రావడానికి. ఈ సైజు బ్లౌజ్కి ఖచ్చితంగా ఒకటిన్నర తీసుకోవాలండి, ఫార్టీకి దగ్గరలో ఉంది కదా, ఒకటిన్నర ఖచ్చితంగా తీసుకోవాలి.
తర్వాత వచ్చేసి కరువు స్కేల్ తీసేసుకుని ఇలా రౌండ్ తీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి షోల్డర్కి ఎంత అయితే మీరు ఖర్చు పట్టుకుంటారో అంత వదిలేసుకుని ఇక్కడ గీత కింద నుంచి చూసుకోండి. గీత కింద నుంచి మీకు ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది రావాలి. నాకు ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చింది, ప్రాబ్లమే లేదు, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఒక గీత వల్ల మనకి ఎలాంటి నష్టం జరగదు. హాఫ్ ఇంచ్ ఉంటేనే ప్రాబ్లం. కింద రౌండ్ అనేది నీట్గా రావడానికి నేను మూడు ఇంచులు తీసేసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఈ కరువు స్కేల్తో కూడా ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి నడుము లూజ్ అండి. ఇది వచ్చేసి మనకి ముప్పై తొమ్మిదిన్నర చెస్ట్ లూజు. నడుము వచ్చేసి ఎంతో చెక్ చేద్దాం. అంతకంటే ముందు ఒకసారి అయితే నెక్ రౌండ్ చెక్ చేద్దాం. ఒకసారి చెక్ చేసుకుంటే, ఎందుకంటే పెద్దవాళ్ళు కదా, మరీ డీప్ అయిపోయినా కూడా ఇష్టపడరు. ఒక్కసారి చూసుకుంటే తెలిసిపోతుంది. వీళ్ళు హైట్ పెంచమన్నారు, నెక్ కూడా కొంచెం దింపమన్నారు, దాన్ని బట్టి చూసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, అది వదిలేసుకుని చూసుకోవాలి. నాకు ఒక గీత ఎక్కువ వచ్చిందండి, జస్ట్ ఒక గీతే, ఏం ప్రాబ్లం లేదులేండి, సెట్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు చూసుకుంటానికి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ముప్పై ఒకటి ముప్పై రెండు దాకా వచ్చిందండి. దాంట్లో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు, డాటు కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసేయండి ఇక్కడ. తర్వాత దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ ఎంత వచ్చింది వీళ్ళకి పదహారున్నర, కాబట్టి నేనైతే నాలుగు పావు తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి, అంతే. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇలా అయిపోయిన తర్వాత మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేద్దాం. మళ్ళీ ఏమాత్రం మార్పులు చేయకండి, మళ్ళీ పోతుంది ఫిట్టింగ్ అనేది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కువ తక్కువ కట్ చేయకండి, ఎందుకంటే అంతా కూడా కరెక్ట్గా మనకి మెజర్మెంట్ సరిపోయింది కదా, అందుకని ఇలాగా నీట్గా స్లోగా. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసుకోండి, కుట్టేటప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. మార్కింగ్ వేసుకోండి అడుగు భాగంలో. అంతేనండి, మనకి హ్యాండ్స్ కట్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ కట్ అయిపోయింది. మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ ఎలా తెలుస్తుందంటే ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి షోల్డర్ తిన్నగా పట్టుకుని కొద్దిగా సాగదీస్తే మనకి క్రాస్గా వస్తుంది. అది వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట. సో నాకు క్రాస్ కటింగ్ కాబట్టి కోరాస్ నా వైపు వేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెనింగ్స్ అన్నీ నా వైపు పెట్టుకుని ఫోల్డింగ్ అవతల వైపు పెట్టుకున్నాను. ఇలా క్రాస్గా వేసుకోవాలి. చూడండి సాగుతుంది కదా క్రాస్ కటింగ్. సో ఇలాగా షోల్డర్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి మొత్తం కూడాని, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే.
సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది మన మెథడ్ ప్రకారం. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. మనకి ఎక్కడైతే వీపు పార్ట్ ఉందో అక్కడ, ఇక్కడ కూడా అంతే, హైట్ దగ్గర కూడా ఇక్కడ మూడు చోట్ల మార్కింగ్ వేసుకున్నారంటే మనం కరువు తిప్పడానికి ఈజీగా ఉంటుంది ఇలాగా. ఓకేనా? సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి front part height, neck height అవన్నీ కూడా చూసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఫస్ట్ అయితే మనం ఇక్కడ నీట్గా, ఇక్కడ కరెక్ట్గా రాలేదు బ్యాక్ పార్ట్ అనేది, మనం మార్కింగ్ ఎలా వేసుకున్నామో కటింగ్ అలాగే చేసుకోవాలి. దాని ప్రకారమే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా ఉంటుంది. అందుకనే పిల్లర్ లాంటిది బ్యాక్ పార్ట్ అనేది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి front part neck, front part height కూడా చూసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి, ఒక పని అయిపోతుంది, మళ్ళీ మర్చిపోతారు ఇక్కడ. సో అయిపోయిందండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయండి షోల్డర్ కావాల్సిన ఖర్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి సాగదీయకండి, ఫ్లోర్ మీదే పెట్టేయండి. సో నాకు ఎంత వచ్చింది, ఖర్చుతో కలిపి పదమూడు ఇంచులు వచ్చింది. సేమ్ ఇలాగే ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి పదమూడు ఇంచులకి మార్కింగ్ వేశాను. అయితే ఇక్కడ ఎల్ స్కేల్ ఉంటుంది కదా, దాంతోనే తీసుకోవచ్చు, లేదంటే ఇలాగ స్కేల్తోనే తీసుకోవచ్చు. ఎల్ స్కేల్ అనుకోండి, ఇక్కడ వీప్ పార్ట్ దగ్గర లైన్ వేసాం కదా, అక్కడ కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకు కరెక్ట్గా లైన్ వస్తుంది అనమాట, మళ్ళీ ఎక్కువ తక్కువ రాదు. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకుంటేనే మనకి కరెక్ట్గా మార్కింగ్ అనేది వస్తుంది. చూడండి నేను ఎలా పెట్టానో అలాగా. ఓకేనా? ఇలాగా షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. షోల్డర్ కుట్టు ముందుకు వచ్చిందంటే మాత్రం మనకి నెక్ డీప్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. అడ్డంగా స్కేల్ పెట్టేయండి, హుక్స్ పెట్టేసి. అయితే అలా పెట్టడం వల్ల మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అయితే వీళ్ళు నెక్ డీప్ అనేది ఎక్కువ అయిందంటండి, ఏడున్నర వచ్చింది కదా, వాళ్ళు అంత తొడగరనమాట. ఆల్రెడీ నాతో కూడా చెప్పారు. నేనైతే ఆరున్నరే తీసుకుంటున్నాను, ఒక వన్ ఇంచు ఏడు. అసలు వాళ్ళు యాక్చువల్గా అయితే ఐదు ఇంచులు తీసుకుంటారు, కానీ ఇది దీనికన్నా కొంచెమే తక్కువ పెట్టమన్నారని చెప్పేసి వన్ ఇంచు తక్కువ చేసి ఆరున్నరకైతే మార్కింగ్ వేశాను. చూడండి రౌండ్ అనేది నీట్గా తీసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక రెండున్నరకి మార్కింగ్ వేసుకోండి, ఫార్టీ సైజు కదా. అయితే ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తీయాలంటే కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటాం కదా, అదేవిధంగా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పొడిగి ఎంత వచ్చిందో దాంట్లో సగానికి ఇక్కడ రెండున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇక్కడ రెండున్నర అక్కడ రెండున్నర వచ్చింది కదా, అలా రావాలన్నమాట. కింద రెండున్నర వచ్చింది కదా ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కి ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే వన్ ఇంచ్ వచ్చింది, వన్ ఇంచ్ ఇవ్వాలి మనం. వన్ వన్ ఇంచ్ ఇచ్చేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హైటు, హైట్ కూడా మార్కింగ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. డాట్కి డాట్ దగ్గర మనం టక్స్ ఇచ్చేసేయాలి. అంతే, ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలండి. చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ దగ్గర ఎంత వచ్చింది చూడండి. ఒక పావించి పైకి వదిలేయండి, ఎందుకంటే పైన ఖర్చు కావాలి, కింద ఆల్రెడీ మనకి ఖర్చు ఉంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో ఖర్చు ఉంది కదా, అదే ఖర్చు మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా వస్తుంది. నాకు మూడు మీద రెండు గీతలు వచ్చిందండి. అదే మార్కింగ్ మనం కటింగ్ చేసేటప్పుడు కూడా చేసుకోవాలి. ఇక్కడ చూడండి కూర ఉన్నది కట్ చేసేద్దాము ఒకటి పావు ఇంచుతోటి. బ్యాక్ పార్ట్లో మనకి
హెమ్మింగ్ పట్టి హెమ్మింగ్ పట్టి అతుక్కుంటానికి బాగుంటుంది. హెమ్మింగ్ పట్టి అంటే వెనకాల వెనకాల పట్టి, బ్యాక్ పట్టి. సో ఉన్న క్లాత్లోనే మనమైతే షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా, వేస్ట్ క్లాత్ వేస్తాం కదా మనం, దానికోసం వేరే క్లాత్ అయినా తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఉన్న క్లాత్ తోటే మనం ఎలాగోలాగా అడ్జస్ట్ చేయాలి. ఇదైతే రాదు, ఈ క్లాత్లోనే ట్రై చేయాలి మనం. ఇంకా స్ట్రైట్గా కట్ చేసేయండి. ఇలాగా మనకి ఒక సైడ్కి ఎలాగో కొంచెం క్లాత్ అయితే యాడ్ అవుతుందండి. మనకు వచ్చేసి పొడుగు ఒక పన్నెండు ఇంచులైనా ఉండాలి. పొడుగు కోసం మనం కావాలనుకుంటే కుట్టేటప్పుడు అతుక్కుందాము. ఇక్కడైతే నీట్గా రెడీ చేసుకుంటే మనకి బాగుంటుంది. సైడ్ జాయింట్ వైపు నాకు ఎంత వచ్చింది, మూడు మీద రెండు గీతలు వచ్చింది. అదే ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి మనం.
ఉక్సు పట్టి కాజా పట్టి వైపు తెలియాలంటే ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకోవాలండి. మనం బ్లౌజ్కి ఎంత వచ్చింది ఏంటి అనేది ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. హాఫ్ ఇంచ్ వదిలేసి మనం చెక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఇక్కడ పట్టి వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేసుకుంటున్నాను. నాకు మూడున్నర దాకా వచ్చింది. ఇదే మార్క్ ఇక్కడ వేసుకుంటున్నాను. సైడ్ జాయింట్కి ఏమో మూడు మీద ఒక రెండు గీతలు వచ్చింది. సైడ్ జాయింట్కి ఇక్కడ ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర పాత ఒక మూడు, సైడ్ జాయింట్కి ఎంత వచ్చిందో అంత పెట్టేసుకోండి. నేనైతే మూడు ఇంచుల వరకు తీసుకుంటున్నానండి, పర్వాలేదు. అంతే. నాకు ఇంకా కొంచెం క్లాత్ అనేది యాడ్ అవుతుంది, జాయింట్ పడుతుంది నాకు. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ కొంచెం క్లాత్ అయితే కావాలి. చూసుకుని పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడే సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇలాగా ఒక పదకొండున్నర పన్నెండు ఇంచులు అయితే సరిపోతుందండి. ఇక్కడ ఇలా కట్ చేసుకుని పెట్టుకుందాం. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇంత ఇలా వస్తుంది చూడండి. పొడుగు వచ్చేసి ఒక పన్నెండు ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. సో మనకి షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకొక లేయర్ అనేది వేరే క్లాత్ ఏదైనా వేయచ్చు. చూసుకోవాలండి కరెక్ట్గా, ఏదైనా కొంచెం తేడా వచ్చినా కూడా మనకి అంత నీట్గా రాదు. సో ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. చూసారా, ఆల్రెడీ హ్యాండ్ కట్ చేసాం కదా. మనం వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్. మీరు ఎప్పుడైనా సరే కొలత బ్లౌజ్తో కనుక బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ పొరపాట్లు మాత్రం చేయకండి. ఫస్ట్ వచ్చేసి వాళ్ళకి నచ్చినట్టు షేప్ అయితే ఇవ్వాలి. షేప్ బెల్ట్ కానీ నెక్ నెక్ అనేది ఇంకా ఫిట్టింగ్ అనేది మన చేతిలో ఉంటుంది. నెక్ షోల్డర్ ఒకటి, చిన్న షోల్డర్ ఒకటి, ఇంకా తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ షేపు హైట్ ఒకటి, అవన్నీ కూడా కస్టమర్కి నచ్చినట్టు ఇవ్వాలి. కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ చేస్తే మాత్రం ఈ తప్పులు చేశారంటే ఎప్పటికీ బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. ఇలాగ క్రాస్గా చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి, మనకి ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి.
సో ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్కువ పట్టీ అనేది ఇవ్వద్దన్నారు, అందుకని చెప్పేసి కొంచెం కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ప్రతి చిన్న క్లాత్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వాలి. ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వాలంటే మీకు కరెక్ట్గా నెక్ ఇవ్వాలి, సైజుని బట్టి, అంటే మన చెస్ట్ సైజుని బట్టి, బాడీ సైజుని బట్టి నెక్ ఇవ్వాలి, నెక్ని బట్టి విడ్త్ ఇవ్వాలి. అవన్నీ కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా ఫుల్ షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ ఫుల్ షోల్డర్ దగ్గర నుంచి మీకు చంక డౌను, చంక రౌండ్ అవన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి. సో కొలత బ్లౌజ్తో కట్ చేస్తే మాత్రం ఆది బ్లౌజ్ ప్రకారమే ప్రతిదీ కట్ చేయడానికి ట్రై చేయండి, ఏది మార్పులు చేయొద్దు. ఫిట్టింగ్ మాత్రం మీరు మీ బ్లౌజ్ని బట్టే ఉంటుంది, అంటే మీరు ఇచ్చే ఫిట్టింగ్ అనేది మీ మెథడ్ని బట్టి ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.